ఫోన్ దొంగలించిందన్న అనుమానంతో చిన్నారి బట్టలు విప్పి ఇనుపరాడుతో శరీరంపై, ముఖంపై వాతలు పెట్టారు. ఈ ఘటన నెల్లూరు డిస్ట్రిక్ట్ ఇందుకూరుపేట మండలం కాకర్ల దిబ్బలో చోటు చేసుకుంది. తల్లి మరో వివాహం చేసుకోవడంతో పదేళ్ల చెంచమ్మ తన అత్త మాణిక్యం వద్ద ఉంటోంది. తరచూ చిన్నారిని మాణిక్యం వేధిస్తోంది. ఫోన్ పోవడంతో బాలికను చిత్రహింసలు పెట్టింది. పోలీసులు కేసు నమోదు చేశారు. బాలిక రోదిస్తూ మాట్లాడిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.
చెప్పు.
అత్త కాలస్తా కాలస్తా అంటున్నారు. ఆయన ఉండే గంట తీసుకుని అవును ఊరుకొని అవునది చేశాడు. ఇవన్నీ అత్త ఒక్కటే కలిసి అయ్యి నువ్వు తండ్రి వచ్చి చేశాను పురుగులే నువ్వులు కూడా చేశాను చక్కలు.
ఎందు ఎందువల్ల కాల్చారు నిన్న?
ఫోన్ కాడ నేను తీలే తీలే తీలేదు అంటున్నా కూడా కాల్చారు. ఆ నొప్పికే నేను ఎడ డౌట్ వేస్తున్నా నేను అంటున్నా నొప్పికే
ఎవ
వాళ్ళ పేర్లు చెప్పు.
కాల్చి కాల్చుడికి
నిన్ను కాల్చిన వాళ్ళ పేర్లు చెప్పు.
నాకు తెలీదు.
పేర్లు తెలియదు అంటున్నా. ఎంతమంది కాల్చారు?
ఎంతమంది కాల్చారా?
నలుగురు.